భారత్ అమెరికాల మధ్య సంబంధాలు దెబ్బతింటున్నాయా? అమెరికా భారత్ పైన ఆంక్షలను విధించే అవకాశం ఉందా? దీనికి సంబంధించిన విషయాల్ని మనం ఒకసారి లోతుగా పరిశీలిస్తే ఈ వివాదము, ఈ అంశము ప్రస్తుతం ఎందుకు తెరపైకి వచ్చింది? దీనిలో ప్రధానంగా భారత్ ఇరాన్లోని చబార్ అనే పోర్టులో పెట్టుబడులను పెట్టడం పెట్టడం అనేది జరిగింది. దీని ఫలితంగా అమెరికా భారత్ పైన కూడా ఆంక్షలను విధిస్తుందా అనే చర్చ మొదలైంది. ఎందుకంటే అమెరికా ఇప్పటికే ఇరాన్ పైన ఆంక్షలను విధించడం జరిగింది. సో అదే సందర్భంలో భారత్ కూడా ఇరాన్ తోటి కొన్ని ఒప్పందాలు చేసుకుంది కాబట్టి ఈ చాబార్ పోర్టు ద్వారా సో నౌకాశ్రయానికి సంబంధించి, ఇతరత్ర ఎగుమతులు దిగుమతులకు సంబంధించి అనేక వాణిజ్య వ్యాపార కార్యకలాపాలను నిర్వహించే అవకాశం ఉంది కాబట్టి సో దానిపైన కూడా ఆంక్షలు విధించాలని అమెరికా భావిస్తూ ఉందా? ఇది సాధ్యమయ్యే పనేనా? అసలు దీనికి సంబంధించి పూర్వాపరాల్లోకి వెళ్లే ముందు చాబార్ పోర్ట్ అనేది ఎక్కడ ఉంది అంటే ఇరాన్లో ఉంది. సో ఇది సిస్తాన్ బలూచిస్తాన్ ప్రాంతంలో ఉంది. డైరెక్ట్గా హిందూ మహాసముద్రంలోకి మనకి ముఖద్వారంగా ఉంటుంది. దీన్ని గోల్డెన్ గేట్గా కూడా మనం అభివర్ణిస్తాం. ముఖ్యంగా దీని ద్వారా అభివృద్ధి జరిగినట్లయితే, వ్యాపార వాణిజ్య కార్యక్రమాలు విస్తృతంగా జరగబడినట్లయితే సెంట్రల్ ఏషియాలోని కానీ, అట్లాగే Tajikistan, Uzbekistan, so Kyrgyz Republic, so ఇతరత్ర అనేక దేశాలకి, అలాగే అత్యంత ముఖ్యమైన ఆఫ్ఘనిస్తాన్ని కూడా, పొరుగున ఉన్న ఆఫ్ఘనిస్తాన్ కూడా ఎంతో మేలు జరగటానికి అవకాశం ఉంటుంది. ప్రపంచ వాణిజ్యం అనేది మరింత ఉధృతంగా పెరగటానికి అవకాశం ఉంటుంది. వేగవంతంగా షార్ట్ కట్లో వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే యూరప్కు సంబంధించి కూడా ఇంకా వాణిజ్య కార్యకలాపాలు కానీ వేగంగా పెరిగేటందుకు, సో ఖర్చు తగ్గేటందుకు చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ప్రపంచం యొక్క ఆర్థిక ప్రగతిని ఎంతగానో ప్రభావితం చేయగలిగేది. సో ఇప్పటికే గ్వాదరా పోర్టు ద్వారా పాకిస్తాన్లో ఉంది ఇది. చైనా ఏం చేసింది, ఆ పోర్టు ద్వారా కార్యకలాపాలను నిర్వహిస్తుంది, దాన్ని డెవలప్ సంబంధించి. దీనికి దగ్గర దగ్గర నాలుగు వందల నాటికల్ మైళ్ళ దూరంలో, సో ఇంచుమించుగా అటు ఇటుగా మనకి ఇరాన్లో ఈ చాబారా పోర్ట్ అనేది ఉంది.
ఇది రెండు వేల మూడు నుంచి ప్రారంభమైంది. దీనిపైన అనేక చర్చలు జరుగుతున్నాయి. సో తర్వాత అమెరికా ఇరాన్ పైన ఆంక్షలు విధించడం ఇతరత్ర కార్యక్రమాలతోటి సో కొంచెం మందగించిపోయింది. తర్వాత రెండు వేల పదిహేడులో పదహారులో సో మెల్లిగా ప్రోగ్రామ్స్ అనేటివి స్టార్ట్ అయినాయి. సో ఇప్పటికీ మనకి ఒప్పందం అనేది జరిగింది. So Indian Ports Global Limited అనే ఒక కంపెనీ ద్వారా అక్కడ ఉన్న ఇరాన్కి సంబంధించి ఈ రెండు దేశాల మధ్య కూడా జరిగింది. సో ఈ ఐపీజీఎల్ అనే కంపెనీ దాదాపుగా నూట ఇరవై మిలియన్ల వరకు అక్కడ ఇన్వెస్ట్ చేసేందుకు అవకాశం ఉంది. అదే సందర్భంలో ఈ చాబహార్ పోర్టులో ఒక బెర్త్ కానీ ఇతరత్ర మౌలిక సదుపాయాల కల్పనకు భారత ప్రభుత్వము రెండు వందల యాభై బిలియన్ల మేరకు అక్కడ పెట్టుబడి పెట్టనుంది, దాన్ని అభివృద్ధి పరచనుంది. సో దీంతో సహజంగానే అమెరికా తన యొక్క ధిక్కార స్వరాన్ని అజ్జేసిందన్న ఉద్దేశంతో సో అమెరికా భారత్ పైన ఆంక్షలు విధించే అవకాశాలు కూడా ఉన్నాయా లేవా అనేది చర్చనీయాంశంగా మారింది. సో స్థూలంగా పరిశీలిస్తే అమెరికాలో కూడా ఎన్నికల ప్రక్రియ జరుగుతూ ఉంది. కాబట్టి అంత ఈజీగా భారత్ పైన ఆంక్షల్ని విధించినట్లయితే అక్కడున్న భారతీయ ఓటర్లు కానీ ఇతరత్ర అనేక రకాలుగా ప్రభావితం చూపెట్టడానికి ప్రభావం చూపెట్టడానికి అవకాశం ఉంది. మరి ఈ సందర్భంలో ఇది సాధ్యమవుతుందా అని అంటే చెప్పలేం. ఎందుకంటే అక్కడ ఉన్న ప్రభుత్వము డెమోక్రటిక్ ప్రభుత్వం, జో బైడెన్ ప్రభుత్వము సో పెద్ద ఎత్తున తీసుకున్నట్లయితే ఇండియన్స్ యొక్క మద్దతుని కోల్పోయే అవకాశాలు కూడా ఒకటి ఉంటుంది. రెండో అంశాలు, ఇంకా రెండు కాదు ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. సో ఈ అంశాల్లో భారత్ పైన మనకి ఆంక్షలను విధించినట్లయితే అమెరికా ఇప్పటికే ఒక ఆర్థిక సంక్షోభం దిశగా, ఆర్థిక మాంద్యం దిశగా అమెరికా మార్కెట్ అనేది, సమాజం అనేది వెళ్ళింది. సో ఈ సందర్భంలో ఆంక్షలు విధిస్తే అది ఇంకా సో చాలా పెద్ద ఎత్తున ప్రభావాన్ని చూపెట్టేందుకు అవకాశం ఉంటుంది. తద్వారా అమెరికా యొక్క ఆర్థిక పురోగతి దాదాపుగా పెద్ద ఎత్తున కూడా కూలిపోయేటందుకు అవకాశం ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే భారత్ కేవలం ఇతర దేశమే కాదు, వ్యాపార పరంగా సో ఇప్పుడు జరిగేటివన్నీ కూడా ఆర్థిక సంబంధాలే దేశాల మధ్య, ఏది ఎగుమతులు దిగుమతుల్లో కూడా సో చాలా ముఖ్యమైన దేశం అమెరికా. సో అంత ఈజీగా ఆంక్షలు విధించడానికి అవకాశం ఉండదు. కానీ ఏమైనా స్వల్పంగా చర్యలు తీసుకునేటందుకు అవకాశం ఉంటుందేమో చూడాలి. సో ఇదే సందర్భంలో ఇది పెరగడం ద్వారా ఈ చాబహార్ పోర్టు పైన పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేసి చేయడం ద్వారా దాదాపుగా రష్యా కానీ, ఇతరత్ర యూరప్ దేశాలు కానీ, సెంట్రల్ ఏషియా దేశాలు కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ పెద్ద ఎత్తున కూడా లాభపడటానికి అవకాశం. చాలా దేశాలు అక్కడ ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటి కూడా ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. తద్వారా భారతదేశానికి, ఇటు ఇరాన్కు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఒకవేళ భారత్ పైన ఆంక్షలు విధించ విధిస్తే అమెరికా అటు యూరోప్ పైన కానీ ఇతర దేశాల యొక్క ఆర్థిక పరిస్థితుల పైన కూడా పెద్ద ఎత్తున కూడా ప్రభావితమయ్యే అవకాశాలు ఉంటాయి. సో అందుకొరకే అమెరికా అట్లాంటి సాహసం చేయబోదు అనుకుంటున్నాం. అదే సందర్భంలో ఏమైనా చిన్న చిన్న చర్యలు తీసుకుంటే తీసుకునే అవకాశాలను కూడా తోసిపుచ్చలేం. ఏదేమైనప్పటికీ కూడా ప్రపంచంలోనే ఒక one of the best marketing country India కాబట్టి సో దాన్ని అంత ఈజీగా ఏ దేశమైనా కూడా ఎంత ఈజీగా ఇగ్నోర్ చేసే అవకాశాలు అనేటివి ఉండవు. కాబట్టి మనకు భయపడాల్సిన అవసరం అనేది లేదు. సో భారత్ ఆంక్షల నుండి తప్పించుకునే అవకాశాలు కూడా ఉంటుంది. ఎందుకంటే అంత ఈజీగా సాధ్యపడదు భారత్ పైన ఆంక్షలు. ఈ ఆంక్షలను ఒకవేళ మన పైన విధించినప్పుడు కూడా పెద్దగా ప్రభావం చూపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇతర దేశాలకు కూడా మన అవసరం అంతే ఉంది కాబట్టి తద్వారా భారత్ యొక్క ఆర్థిక వృద్ధి, ఆర్థిక రేటు కూడా ఎక్కువ పెరిగేటానికి అవకాశం ఉంది. సో ఇది భారత్ పైన అమెరికా ఆంక్షలు విధిస్తుందా లేదా అనేది ఒక చర్చ అనేది పెద్ద ఎత్తున కూడా జరుగుతూ ఉంది. కానీ అట్లాంటి అవకాశాల్ని మనము చాలా తక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు.